గౌరవనీయులు బందర్ పార్లమెంట్ ఎంపీ గారికి, బాలశౌరి గారికి, కృష్ణప్రసాద్ గారు ఎమ్మెల్యే గారికి, మరియు కృష్ణా జిల్లా కలెక్టర్ గారు డికే బాలాజీ గారికి, మరియు నర్సాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే గారు బొమ్మిడి నాయకర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మేము పోరాటం చేసి చేసి గత ఐదారు సంవత్సరాల బట్టి నుంచి ఊర్లు మునిగిపోతున్నాయి, ఉప్పు నీరు లోపలికి వచ్చేస్తుంది, కోతకు గురి అవుతుందని అని చెప్పి, డ్రిడ్జింగ్ పెట్టండి అని చెప్పి, మొగ తవ్వండి అని చెప్పి చాలామంది తిరిగి తిరిగి చాలా కృషి చేసాం. దానికి ఫలితంగా వీళ్ళు వీళ్ళు మన ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు మరియు కలెక్టర్ గారు వాళ్ళ ప్రోత్సాహంతో, వాళ్ళు చేయించిన కృషితోటి ఈ రోజుని డ్రిడ్జింగ్ చేయడానికి డ్రిడ్జర్లు రెడీగా ఉన్నాయి. ఒక నెల రోజుల్లో డ్రిడ్జింగ్ మొదలు పెడతారని సంబంధించిన శాఖ తెలియ తెలియపరచడంతో మేము తెలియజేస్తున్నాం. కావున ఈ దీనికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఆల్రెడీ దిగాను చెప్పు.